రెండు వేల ఇరవై ఐదు జూలై పద్నాలుగు సోమవారం నేటి రాశి ఫలాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు మనం చూద్దాం. మొదటిగా మేషరాశి. ఈరోజు ఈ మేషరాశి వారికి బంధుమిత్రులతో ఊహించని వివాదాలు కలుగుతాయి. వృత్తి వ్యాపారాలలో స్వంత నిర్ణయాలు కలిసిరావు. చేపట్టిన పనులు వాయిదా పడుతాయి. మిత్రులతో ఆలయ సందర్శనం చేసుకుంటారు. ఉద్యోగంలో ఒడిదుడుకులు అధికము అవుతాయి. ప్రయాణాలలో వాహన ప్రమాద సూచనలు కనిపిస్తున్నాయి. ఆర్థిక వాతావరణం నిరాశ కలిగిస్తుంది. ఈరోజు ఈ మేషరాశి వారికి అంతంత మాత్రంగా ఉంది అని చెప్పవచ్చు. తదుపరి వృషభ రాశి. ఈరోజు ఈ వృషభ రాశి వారికి భూ సంబంధిత విక్రయాలు లాభసాటిగా కనిపిస్తున్నాయి. ఆర్థిక పరిస్థితి ఆశాజనకంగా ఉంటుంది. చేపట్టిన పనులలో కార్యసిద్ధి కలుగుతుంది. రాజకీయ వర్గాల నుండి అరుదైన ఆహ్వానాలు అందుకుంటారు. వ్యాపార విస్తీరణ ప్రయత్నాలు వేగవంతం చేస్తారు. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. ఈరోజు ఈ వృషభ రాశి వారికి అంతంత మాత్రంగా ఉంది అని చెప్పవచ్చు. తదుపరి మిథున రాశి. ఈరోజు ఈ మిథున రాశి వారికి నూతన వ్యాపార ప్రారంభానికి పెట్టుబడులు లభిస్తాయి. వృత్తి ఉద్యోగాలలో అధికారుల నుండి పరిష్కారం లభిస్తుంది. గృహమునకు బంధుమిత్రులు ఆగమనం ఆనందం కలిగిస్తుంది. సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. నూతన వస్త్రాభరణాలు కొనుగోలు చేస్తారు. ఈరోజు మిథున రాశి వారికి బాగుంది అని చెప్పవచ్చు. తదుపరి కర్కాటక రాశి. ఈరోజు ఈ కర్కాటక రాశి వారికి బంధుమిత్రులతో మాట పట్టింపులు ఉంటాయి. సంతాన ఆరోగ్య విషయంపై వైద్య సంప్రదింపులు చేస్తారు. వ్యాపారంలో సొంత నిర్ణయాలు చేయడం మంచిది అని చెప్పవచ్చు. వృత్తి ఉద్యోగాలలో మరింత ఓర్పుతో వ్యవహరించాలి అని చెప్పవచ్చు. మరింత ఓర్పుతో వ్యవహరించాలి అని కూడా చెప్పవచ్చు. ఆధ్యాత్మిక విషయాలపై దృష్టి సారిస్తారు. నూతన రుణ ప్రయత్నాలు అంతగా కలిసి రావు అని చెప్పవచ్చు. ఈరోజు ఈ కర్కాటక రాశి వారికి అంతంత మాత్రంగా ఉంది అని చెప్పవచ్చు. తదుపరి సింహరాశి. ఈరోజు ఈ సింహరాశి వారికి ఆర్థిక విషయాలలో జాగ్రత్త అవసరమని చెప్పవచ్చు. ప్రయాణాలు వాయిదా వేయడం మంచిది. సోదరులతో మాట పట్టింపులు కలుగుతాయి. కుటుంబ పెద్దల ఆరోగ్య విషయంలో అప్రమత్తం వ్యవహరించాలి అని చెప్పవచ్చు. వృత్తి వ్యాపారాలు మందకొడిగా సాగుతాయి. నిరుద్యోగ ప్రయత్నాలు ముందుకు సాగవు. ఈరోజు ఈ సింహరాశి వారికి బాగుంది అని చెప్పవచ్చు. తదుపరి కన్యరాశి. ఈరోజు ఈ కన్యరాశి వారికి నూతన విషయంపై ఆసక్తి పెరుగుతుంది. సంతానం, విద్య విషయాలలో శుభవార్తలు అందుతాయి. రుణగ్రస్తులు నుండి ధనం వసూలు అవుతుంది. వృత్తి వ్యాపారాలలో ఆర్థికంగా మరింత పురోగతి సాధిస్తారు. ఉద్యోగమున అధికారుల సహాయం సహకారాలు కొన్ని సమస్యలు తొలగుతాయి. ఈరోజు ఈ కన్యారాశి వారికి బాగుంది అని చెప్పవచ్చు. తదుపరి తులారాశి. ఈరోజు ఈ తులారాశి వారికి నూతన రుణ ప్రయత్నాలు అంతగా కలిసి రావు అని చెప్పవచ్చు. దూర ప్రయాణ సూచనలు కనిపిస్తున్నాయి. కుటుంబ వాతావరణం గందరగోళంగా ఉంటుంది. బంధుమిత్రులతో అనుకోని విభేదాలు కలుగుతాయి. వృత్తి వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. నిరుద్యోగ ప్రయత్నాలు మందకొడిగా సాగుతాయి. ఈరోజు ఈ తులారాశి వారు కొంచెం జాగ్రత్త వహించాలి అని చెప్పవచ్చు. తదుపరి వృశ్చిక రాశి. ఈరోజు ఈ వృశ్చిక రాశి వారికి పేరు కలిగిన ప్రముఖులతో పరిచయాలు పెరుగుతాయి. ఆప్తుల నుండి శుభకార్య ఆహ్వానాలు అందుతాయి. వృత్తి వ్యాపారాలలో అనుకూల వాతావరణం నెలకొంటుంది. ఉద్యోగ విషయంలో కీలక నిర్ణయాలు తీసుకుంటారు. బంధువుల నుండి గృహ ఉపకారాలు బహుమతులుగా పొందుతారు. ఆర్థికంగా అనుకూలత కలుగుతుంది. ఈరోజు ఈ వృశ్చిక రాశి వారికి బాగుంది అని చెప్పవచ్చు. తదుపరి ధనస్సు రాశి. ఈరోజు ఈ ధనస్సు రాశి వారికి ప్రయాణాలు వాయిదా వేయడం మంచిది అని చెప్పవచ్చు. చేపట్టిన పనులలో వా అవాంతరాలు కలుగుతాయి. కుటుంబ సభ్యుల ఆరోగ్య విషయంలో కొంత జాగ్రత్త వహించాలి అని చెప్పవచ్చు. వృత్తి వ్యాపారాలలో సమస్యలు మానసికంగా చికాకు కలిగిస్తాయి. ఉద్యోగమున ఆకస్మిక స్థానచలన సూచనలు ఉన్నవి. ఈరోజు ఈ ధనస్సు రాశి వారికి అంతంత మాత్రంగా ఉంది అని చెప్పవచ్చు. తదుపరి మకర రాశి. ఈరోజు ఈ మకర రాశి వారికి గృహమునకు చిన్ననాటి మిత్రులు ఆగమనం వల్ల ఆనందం కలుగుతుంది. ఉద్యోగమున ఉన్నతాధికారులతో సఖ్యత వ్యవహరించి ప్రశంసలు అందుకుంటారు. అనుకున్న సమయానికి పనులు పూర్తి చేస్తారు. వృత్తి వ్యాపారాలు ఉత్సాహంగా సాగుతాయి. నిరుద్యోగులకు నూతన అవకాశాలు అందుకుంటారు. ఈరోజు ఈ మకర రాశి వారికి చాలా బాగుంది అని చెప్పవచ్చు. తదుపరి కుంభరాశి. ఈరోజు ఈ కుంభరాశి వారికి వృత్తి వ్యాపారాలలో అనుకూలత పెరుగుతుంది. ఉద్యోగమున అధికారులతో సమస్యలు తొలగి ఊరట పొందుతారు. ఇంట బయట అనుకూల వాతావరణం నెలకొంటుంది.
సన్నిహితులతో శుభకార్యాలకు హాజరవుతారు. ప్రయాణాలలో ఆకస్మిక ధనప్రాప్తి కలుగుతుంది. ఈరోజు ఈ కుంభరాశి వారికి చాలా బాగుంది అని చెప్పవచ్చు. తదుపరి మీనరాశి. ఈరోజు ఈ మీనరాశి వారికి మిత్రులతో స్వల్ప వివాదాలు కలుగుతాయి. వ్యాపారాలలో కష్టానికి తగ్గ ఫలితం కనిపించదు. ఇంట బయట బాధ్యతలు పెరుగుతాయి. దూర ప్రయాణ సూచనలు కనిపిస్తున్నాయి. చేపట్టిన పనులలో శ్రమ మరింత అధికం అవుతుంది అని చెప్పవచ్చు. వృత్తి ఉద్యోగాలు నిరాశలు కనిపిస్తున్నాయి. కొన్ని వ్యవహారాలలో మానసిక అనారోగ్య సమస్యలు కలుగుతాయి. ఈరోజు ఈ మీనరాశి వారికి కొంచెం జాగ్రత్తగా ఉండాలి అని చెప్పవచ్చు. స్వస్తి. ఇక్కడితో నేటి రాశి ఫలాలు ముగిశాయి. రేపు ఇంకొక వీడియోలో రేపటి రాశి ఫలాల గురించి మళ్ళీ కలుసుకుందాం. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ మరియు ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching Teju Epic Book. Please subscribe.